ప్రేమలేని పెళ్లి పార్ట్ సిక్స్టీ త్రీ. నీ బామ్మర్ది ఏ కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇస్తున్నాడు, నువ్వు మా దగ్గర ఎలా చేస్తావు? అయినా నువ్వు మంచివాడవైతే నీ బామర్ది దగ్గరే ఉంటావు కదా అంటున్నారు. అలా కొంత నాకు ఉద్యోగం దొరకటం లేదు అన్నాడు వినయ్. ధరణికి వినయ్ ఇంట్లో పరిస్థితి అర్థమవుతున్నా కానీ, చూడండి వినయ్ గారు, మా కంపెనీలో ఖాళీలు లేవు. మా తమ్ముడు నిన్ను నాకు తెలిసి సెలెక్ట్ చెయ్యడు. అనవసరంగా మీ టైం వేస్ట్ చేసుకొని మా టైం వేస్ట్ చేయటం కరెక్ట్ కాదు అన్నాడు. ఇంతలో కత్తి సెల్కి ఏదో మెసేజ్ వస్తే చూసుకొని ధరణితో మేడం టెన్ మినిట్స్ అని పర్మిషన్ తీసుకొని బయటికి వచ్చింది. ఆ మెసేజ్ రణధీర్ పంపినది. కత్తి ఉన్నంతసేపు వినయ్ ఒకలా మాట్లాడాడు. కత్తి వెళ్ళిపోగానే ధరణి, నాకు నువ్వు ఉద్యోగం ఇవ్వాల్సిందే, మీరు చేయబట్టి నాకు ఎక్కడా ఉద్యోగం దొరకటం లేదు. ఇంట్లో పరిస్థితి బాలేదు, బాబుకి బాలేదు, చెప్తుంటే అర్థం కావటం లేదా అన్నాడు. ధరణి, నీ బుద్ధి మంచిగా ఉంటే ఎవరైనా ఉద్యోగం ఇస్తారు అన్నది. వినయ్, నీ మొగుడి బుద్ధి కంటే అంత చెడ్డ బుద్ధి నాదేమి కాదు అన్నాడు. ధరణి, నా మొగుడితో పోల్చుకునే అర్హత నీకెక్కడిది? అతని గురించి మాట్లాడే అంత ఎత్తులో నువ్వు లేవు, మంచి మర్యాదగా బయటికి వెళ్ళిపో అన్నది. వినయ్, అక్కడ నీ చెల్లి నా చేతిలో ఉంది, దానికి ఒక కొడుకు పుట్టాడు. ఎప్పుడు హాస్పిటల్ ఖర్చులంటూ పెడుతుంటే నాకే చిరాకు ఎత్తుతుంది. కానీ వాడి మీద అది పంచ ప్రాణాలు పెట్టుకుంది. వాడు బతకాలి అన్నా, మీ చెల్లి సంతోషంగా ఉండాలి అన్నా నాకు ఉద్యోగం కావాలి. ధరణి ఒక్కసారిగా ఐదు కోట్లు ధరణి చెల్లి పేరు మీద డిపాజిట్ చేసి పేపర్స్ తెమ్మని మేనేజర్కి ఫోన్ చేసింది. రెండు నిమిషాల్లో పేపర్స్ వచ్చాయి. అవి అతని చేతిలో పెట్టి, జీవితకాలం దానికి దాని బిడ్డకి ఏ లోటు రాదు, ఇక నువ్వు వెళ్ళొచ్చు. ప్రతి నెల దాని అకౌంట్లో మనీ పడతాయి. మొగుడుగా దాంతో ఉంటే నీకు ఒక ముద్ద వేస్తుంది, లేదా నీ దారి నువ్వు చూసుకో. దాని జీవితం ఎలా చక్కబెట్టాలో నాకు తెలుసు. నీలాంటి డబ్బు పిచ్చి ఉన్న మగాడు ఎప్పటికీ ఆడదాన్ని అర్థం చేసుకోలేడు అని ధరణి అంటుంటే వినయ్, నీ మొగుడికి అంతకంటే ఎక్కువ డబ్బు పిచ్చి ఉంది, ఆ సంగతి ఎలా మరుస్తున్నావు అన్నాడు. ధరణి, నా భర్తని అనే అర్హత నీకు లేదు అన్నాను, కానీ అంటున్నావుగా, నీలాంటి వాడికి సమాధానం చెప్పాలి కాబట్టి. అతనికి డబ్బు పిచ్చి ఉన్నది, కానీ అది ఒక హాస్పిటల్ కట్టుకోవాలి అన్న ఆలోచన, నలుగురికి చెయ్యాలి అన్న ఆలోచనతో డబ్బు కావాలనుకున్నాడు. అతను నన్ను చేసుకోవటానికి డబ్బు ముఖ్యం అన్నాడు. నేను ఎలా ఉన్నా చేసుకుంటాను అని అన్నాడు. కానీ నీలా ఎవరి మాటలు వినలేదు. ఎవరో చెప్పిన మాటలు విని ఇంకొక ఆడపిల్ల జీవితంలోకి బలవంతంగా రావాలని చూశావు చూడు, అది నువ్వు చేసిన వెధవ పనులలో అతిపెద్ద ఎదవ పని. అతను ఖర్చులకు అతను సంపాదించుకుని తింటాడు. నీలా ఆడవాళ్ల మాయమాటలు ఆడవాళ్లకు మాయమాటలు చెప్పి వాళ్ళని బలి చెయ్యాలనుకునేవాడు కాదు అని ధరణి అంటుంటే వినయ్ నీ మొగుడేమి శ్రీరామచంద్రుడు కాదు అన్నాడు. ధరణి అవును, నా మొగుడు శ్రీరామచంద్రుడు కాదు, కానీ ఏ అమ్మాయిని బలవంతం చెయ్యలేదు. డబ్బులు ఇచ్చి వెళ్ళాడు, వారికి డబ్బు అవసరం ఉండి వచ్చారు. కానీ నీలా డబ్బు కోసం అమ్మాయిలను మోసం చేస్తూ బలవంతం చెయ్యాలని ఏ ఒక్కరోజు అనుకోలేదు. అయినా నిన్ను అతనితో పోల్చుకోవటానికి సిగ్గు అనేది ఉండాలి. ఒకప్పుడు నిన్ను ప్రేమించాను అని ఒక ఫ్రెండ్లా అయినా ఉందాము అనుకున్నా, కానీ నీకు అర్హత కూడా లేదు. ఇక వెళ్ళొచ్చు. లైఫ్లో భరత్ని కలవాలని ఆలోచన కూడా రాకూడదు. మరొకరి జీవితంలోకి రావాలని చూస్తే మాత్రం మంచి మర్యాదగా ఉండదు. దరిద్రుడి నీడను వాడు కూడా సహించడు. కానీ ఒక్క మా చెల్లి జీవితం నీ చేతిలో ఉంది అని ఇప్పటి వరకు ఈ మాత్రం ప్రాణాలు నీకు భూమి మీద ఉన్నాయి. ఈరోజు నీ అదృష్టం చాలా బాగుంది, వాడు లేడు, ఉంటే వేరేలా ఉండేది అని ధరణి అంటుంటే వినయ్ వెటకారంగా నీ మొగుడు నా బామర్ది ఇద్దరు కలిసి నన్ను పీకేది ఏమీ లేదు అన్నాడు. ధరణి కోపం తారాస్థాయికి వెళ్ళింది. కుర్చీలో నుంచి లేసింది. వినయ్ చెంప పగలగొట్టింది. నా చెల్లికి మొగుడువని నా మొగుడికి నా తమ్ముడు నా మొగుడు నా తమ్ముడు నిన్ను వదిలేస్తారేమో, నేనైతే లారీ పెట్టి నడి రోడ్డు మీద తొక్కించేస్తా. ఇప్పుడు నీకు ఇచ్చిన డబ్బులో వన్ పర్సెంట్ ఖర్చు పెట్టినా భూమి మీద నువ్వంటూ ఉండవు అని ధరణి మాట్లాడుతుంటే వినయ్ స్టన్నుగా నిల్చుని చూస్తున్నాడు. నిజమే, ఒకప్పుడు ధరణిలా ఇప్పటి వరకు మాట్లాడాడు. వినయ్ ధరణి చెల్లెల్ని చేసుకున్నాడు కాబట్టి భరత్ అన్ని భరిస్తూ ఊరుకుంటున్నాడు. కానీ ధరణి తలుచుకుంటే భూమి మీద లేకుండా చేసి చెల్లికి జీవితం ఇయ్యగలదు అనే ఆలోచన వచ్చింది. ధరణి అలా మాట్లాడుతుంటే వినయ్ ఏదో ఆలోచిస్తుంటే ధరణి చిటికెలు వేస్తూ చూపిస్తూ నా చెల్లికి అంతో ఇంతో నా లక్షణాలు ఉన్నాయి, అందుకే ఇంత ఎదవైనా ఇంకా భరిస్తుంది. ఇప్పటికైనా నన్ను చదువుకునే రోజుల్లో ప్రేమించిన వినయ్గా మారి అదే ప్రేమను దానికి పంచు. మధ్యలో కొత్తగా మార్చుకున్నవి మొత్తం వదిలేసి పాత వినయ్లా ఉంటే దాని జీవితంలో ఉంటావు. లేదు కొత్త వినయ్లా ఉంటాను అంటే లారీ టైర్ల కింద ఉంటావు. ఇక ఇంతకంటే నీకు విడమర్చి చెప్పవలసిన అవసరం లేదు అని వెళ్ళి తన చైర్లో కూర్చుంది. వినయ్ డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ తీస్తుండగా ధరణి చిటికలు వేసి పిలిచి జన్మలో నాకు కానీ భరత్కు కానీ కనిపించకుండా ఉంటే చాలా మేలు చేసిన వాడవు అవుతావు. ఎందుకంటే మంచిని పది ఇచ్చి కొనుక్కోవాలి, చెడుని పది ఇచ్చి వదులుకోవాలి. ఇప్పుడు నేను చేసింది అదే, ఇక వెళ్ళొచ్చు అని అన్నది. వినయ్ మౌనంగా వెళ్ళిపోయాడు. ధరణి తల పట్టుకొని కూర్చుంది. ధరణి ఆమె చెల్లె జీవితం కోసం ఆలోచించి ఐదు కోట్లు చెల్లి పేరు మీద ట్రాన్స్ఫర్ చేసింది.
ధరణి చెల్లి వాళ్ళ బాబు సంతోషంగా ఉంటారు అని అనిపించింది. కానీ ఇప్పుడు రణధీర్కి సమాధానం ఏం చెప్పాలి? అతనికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు అతను ఏం చేస్తాడో అని భయంగా ఉంది. ఇందాక వినయ్ని చూసిన రణధీర్ కోపంతో వెళ్ళిపోయాడు. అది ఆమె గమనించింది. ఇప్పుడు ధరణి రణధీర్ని ఎలా ఫేస్ చేయాలో అని భయపడుతుంది. ఆమె అలా ఆలోచనలో ఉండగా రణధీర్ నుంచి మెసేజ్ ఆమె సెల్కి మెసేజ్ వచ్చింది, నా క్యాబిన్కి రా అని. ఆ మెసేజ్ను చూసిన ధరణికి గజ్జున వణుకే వచ్చింది. ఐదు కోట్ల రూపాయలు ఆలోచించకుండా కనీసం రణధీర్కి ఒక్క మాట కూడా చెప్పకుండా ఇచ్చేసింది. భయంగా ఇప్పుడు మొదలైంది. రణధీర్ కోపం ఆమెకు తెలుసు. ధరణి భయం భయంగా రణధీర్ క్యాబిన్కి వెళ్ళింది. రణధీర్ ధరణి రణధీర్ క్యాబిన్లోకి వెళ్ళాక అసలు అతని ముఖం కూడా చూడకుండా, సారీ అండి, మీకు ఒక్క మాట కూడా చెప్పకుండా చేయటం తప్పే, కానీ ఇంకోసారి అలా జరగకుండా చూసుకుంటాను అన్నది. రణధీర్, అంత డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదేమో, ఒక జాబ్ పడేస్తే వాడే చేసుకుని బతుకుతాడు కదా అన్నాడు. ధరణి, అటువంటి మనిషి నాకు కంటికి కానీ మన కంపెనీలో కానీ కనిపించకూడదు అనుకున్నా. అందుకే వదిలించుకోవటానికి నాకు అంతకంటే మార్గం అనిపించలేదు. అటువంటి మనుషుల వల్ల ఎప్పటికైనా ఏదో ఒక ప్రమాదం వాటిల్లుతూనే ఉంటుంది. అటువంటి వాళ్ళని మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచే ఉంటుంది. అందుకనే జాబు ఇవ్వాలి అని నాకు అనిపించలేదు అంటుంటే రణధీర్, నాకు చెప్పకుండా నువ్వు చేసినందుకు దీనికి పనిష్మెంట్ అన్నాడు. ధరణి, మీ ఇష్టం, మీరు ఎలా పనిష్ చేసినా నేను మాట్లాడను అన్నది. రణధీర్, అయితే సిద్ధంగా ఉండు, పనిష్ టైం అయిపో ఆఫీస్ టైం అయిపోయాక అప్పుడు చెప్తా పనిష్మెంట్ ఏమిటో అని. నీ ఇష్టానికి నువ్వు చేసేదైతే ఇక నేనెందుకు ఇక్కడ, ఒకసారి పనిష్ చేస్తే గాని నేనేంటో నీకు తెలియదు అన్నాడు. ధరణి మౌనంగా తల ఊపింది. ధరణి మనసులో, సంతోషంగా ఉండే కాపురాలలో వినయ్ లాంటి వెధవల వల్ల మనశ్శాంతి లేకుండా చేస్తారు, అటువంటివి జరగకూడదు అని వాడికి అన్ని డబ్బులు ఇచ్చి వదిలించుకున్నాను. మీరు ఏ పనిష్మెంట్ ఇచ్చినా మౌనంగా భరిస్తాను, కానీ వాళ్ళకి అంత డబ్బు ఇచ్చానని నన్ను అనుమానించి నన్ను వదిలి మాత్రం పోవద్దని భగవంతుణ్ణి కోరుకుంటున్నా అని మనసులో అనుకుంది. జ్యోతి క్యాబిన్లోకి శివ వచ్చాడు. జ్యోతితో శివ, నాకెందుకు భయంగా ఉంది జ్యోతి, నువ్వు డీల్ చేస్తున్న కేసులా మన జీవితం మారితే నేనెంత తప్పు చేసినానో నాకు అర్థమవుతుంది. నేను ఏ రోజు నా గురించి నేను బాధపడలే, ఫస్ట్ టైం నేను మనిషిగా ఉండలేకపోతున్నా అన్నాడు.
జ్యోతి శివతో, అందరి జీవితాలు అలా ఉంటాయని ఎందుకు అనుకుంటున్నావు శివ? అందులో నా తప్పు లేకపోలేదు కదా. నువ్వు అంతలా బాధపడితే ఎలా అని ఎంత ఊరడిస్తున్నా కానీ వారి కలయిక తరువాత జరిగిన సంఘటన శివని మనిషినిగా ఉంచలేకపోతుంది. ఇద్దరూ ఆనందంగా ఒకటయ్యారు. ఆ రోజు ఉదయం జ్యోతికి ఒక ఫోన్ కాల్. ఒక అమ్మాయి, మేడం నా పేరు పలానా, నేను పలానా అబ్బాయిని ప్రాణంగా ప్రేమించా. ఇద్దరం కూడా ఒకరికి ఒకరు ఇష్టపడ్డాము. ఇంట్లో వారు కూడా ఒప్పుకున్నారు. పెళ్లికి ముహూర్తాలు బాగలేదని కొంత టైం ఆగవలసి వచ్చింది. ఎలాగూ ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఇద్దరం పెళ్లితో ఒకటవుతామని పెద్దల సమక్షంలో అనుకున్నామని ముందుగానే తొందరపడ్డాము. దాని ఫలితం నేను ప్రెగ్నెంట్. నన్ను ప్రేమించిన అబ్బాయి యాక్సిడెంట్లో చనిపోయాడు. అతని ప్రతిరూపం నా కడుపులో ఉందని ఆనందించాలా, ఇప్పుడు పెద్దలు చేస్తున్న గొడవలకు భయపడాలో తెలియటం లేదు. నా తల్లిదండ్రులు ఈ బేబీని అబార్షన్ చేసి మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తున్నారు. అబ్బాయి తల్లిదండ్రులు నీకు నీ కడుపులో బిడ్డకు మాకు అసలు సంబంధం లేదు అంటున్నారు. నా బిడ్డను నేను వదులుకోవటానికి సిద్ధంగా లేను. అతని ప్రేమ, అతని ప్రతిరూపం చాలు నాకు ఈ జన్మకి. కానీ నా తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డ జీవితం ఆగమైపోతుందని ఒత్తిడి ఎక్కువగా తెచ్చి నాకు అబార్షన్ చేసేయాలా అంటున్నారు. నేనేం చెయ్యాలి? నాకు నా బిడ్డ చాలు అని అమ్మాయి అనగానే ఒక్క క్షణం జ్యోతి దిగ్గున లేచి కూర్చుంది. అది మొత్తం శివ విన్నాడు. శివ మనసులో అప్పుడు పడింది ఏంటంటే, ఏదైనా జరగకూడనిది జరిగి నేను చనిపోతే జ్యోతి జీవితం ఒంటరిగా అలాగే ఉండవలసి వస్తుంది. ఎంత తొందరపడ్డానో అని శివకి ఆ క్షణం మనసులో పడ్డది. అది గమనించిన జ్యోతి ఎంత చెప్పినా కానీ మనిషిలా ఉండలేకపోతున్నాడు. నేను చాలా తొందరపడ్డాను అనే ఒక భావన అతని మనసులో ఏర్పడింది. జ్యోతి, వాళ్ళకేదో అయిందని నీకు అలా అవుతుందని ఊరికే అలా అంటే నేను అలా చూడలేను శివ అని ఆమె కూడా బాధగా ఎంత చెప్పినా కానీ శివ బయటికి రాలేకపోతున్నాడు. శివ బాధని చూడలేక కూడా మనకిప్పుడు పిల్లలేమీ అవసరం లేదు, పెళ్లి తర్వాతనే పిల్లలకు ప్లాన్ చేసుకుందాం అని జ్యోతి చెప్పినా కానీ మన పెళ్లి కాకముందు జరగరానిది ఏదైనా జరిగితే జీవితకాలం నా కోసం నువ్వు అలా ఉండిపోను అని మాట ఇస్తే నాకు ఈ బాధ పోతుంది అని శివ చెప్తే జ్యోతి కోపంతో, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ప్రాణంగా ప్రేమించి ఇష్టంగా తనువులు ఇచ్చాక ఇంకొకరిని ఎలా పెళ్లి చేసుకుంటారు? అయినా ఎక్కడో ఏదో జరిగిందని అదే జరుగుతుందని నువ్వు ఆలోచించటం నాకు కరెక్ట్గా అనిపించటం లేదు అని జ్యోతి కూడా శివని కోపం చేస్తుంది. అలా వారిద్దరి మధ్య సంఘర్షణలతో ఇద్దరు కూడా వేదనలో మిగిలారు. రణధీర్ ఆ రోజు సాయంత్రం వరకు మనసులో ముసిముసిగా నవ్వుకుంటూ, నా దరువుకి ఇంత ధైర్యమా, లారీ పెట్టి తొక్కించేస్తాదా, వామ్మో వామ్మో, ఇది నా దగ్గర ఒకలా బయట ఒకలా ఉంటుంది, ఇప్పుడిప్పుడే దాని మనసు కాస్త మారుతుంది అనుకుంటే ఈ వినయ్ గాడు మళ్ళీ వచ్చాడు. రావటమే మంచిది, ఎలా ఎదుర్కొంటుందో అనుకుని నేను పక్కకి ఉన్నాను. దానిపై చెయ్యి పడితే నరికి ముక్కలు చేసేవాడిని. కానీ చక్కని సమాధానం చెప్పింది అని భార్య ముసిముసిగా నవ్వుకున్నాడు. ఆమె క్యాబిన్లో వచ్చినప్పుడు దడదడలాయించింది. తన క్యాబిన్కి వచ్చేవరకు పిల్లిలా ఉన్న ధరుని చూసి రణధీర్ ఆ రోజు మొత్తం పెదవులపై చిరునవ్వే చెరగలేదు. ధరణి ఉన్నప్పుడు కోపంగా, ఆమె లేనప్పుడు మురిపంగా ఉన్నాడు. రణధీర్ ఇంటికి చేరే వరకు అతను పెట్టిన ఆర్డర్ వచ్చింది. ఆ బాక్స్ చేతిలోకి తీసుకుని మనసులో ముసిముసిగా నవ్వుకున్నాడు. కానీ పైకి మాత్రం కోపంగానే ఉన్నాడు. ధరణి పాప ముఖంలో కల మాయమైపోయింది. ఏం చేస్తాడో అని భయంగా ఉంది. ధరణి పాపకు అంత భయం కలగటానికి కారణం భరత్కి ఆ విషయం తెలిసి అక్కను తిట్టేశాడు. ఇష్టానికి అంత డబ్బు బావకు తెలియకుండా ఇస్తావా? కొంచెమైనా ఆలోచన ఆలోచించవా? వాడి సంగతి నేను చూసుకుందును కదా, నువ్వెందుకు అలా చేశావు అని భరత్ ధరణిని తిడితే ధరణి పాపం రా, అదేం పాపం చేసింది? దాని బాబుకు కూడా మంచిగా ఉండటం లేదట, విన్నాము కదా, వాడి చేతికి ఇవ్వలేదు అని ధరణి చెప్పినా భరత్ వాడికి ఇంకోసారి కోటింగ్ పడితే వాడే సెట్ అవుతాడు అని భరత్ అంటుంటే ధరి ధరణి అలా అనకు భరత్, అది మనకు చెల్లే కదా, దాని పరిస్థితి బాగా లేనప్పుడు మనం చూసుకోక ఎవరు చూసుకుంటారు? నేను బావకి ఏదో ఒకటి చెప్తాలే, నువ్వు వదిలేయ్ అని అన్నది. భరత్ వాళ్ళ వల్ల మీ కాపురంలో కలతలు తెచ్చుకుంటారా? ఇప్పుడిప్పుడే నీ జీవితం చక్కబడుతుంది అనుకుంటున్నా, ఇంతలోనే ఇలా చేశావు అని భరత్ బాధగా అని పెట్టేశాడు. ధరణి రణధీర్ అసలు ఏం చేస్తాడో అన్న ఆలోచనతో భయం భయంగా ఉన్నది. అలా ఇంటికి చేరారు. ధరణి మౌనంగా అన్ని పనులు చేస్తుంది. దుర్గమ్మ పనులన్నీ చక్కబెట్టి వెళ్ళిపోయింది. పాపను నిద్రపుచ్చి ఊయలలో ధరణి వేసి వస్తుంటే ధరణి చేతిలో బాక్స్ రణధీర్ పెట్టి, ఇది ఓపెన్ చేసి అందులో ఎలా ఉందో అలా చెయ్యి, ఇదే నీ పనిష్మెంట్ అన్నాడు. ధరణి మనసులో ఇతనేమి చెయ్యలేక ఈ బాక్సులో పాములు తేళ్లుగాని పెట్టలేదు కదా, అది ఓపెన్ చెయ్యగానే నన్ను కుడతాయేమో అనుకుంది. ఈ పనిష్మెంట్ నువ్వు చక్కగా స్వీకరిస్తేనే, లేదంటే ఇంతకంటే దారుణమైన పనిష్మెంట్ ఇస్తా అని కోపంగా చెప్పి బయటికి వచ్చాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.